Hi founders, good morning అందరికీ. మరి ఈ రోజు నుంచి మంచి న్యూస్ రావాలని, త్వరగా మంచి జరగాలని అయితే మా ఛానల్ తరఫున కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఎల్లప్పుడూ మీ ఓఎస్ను తనిఖీ చేయండి. అద్భుతమైన ఈ విస్తరణకు మరి బ్యాక్ ఆఫీస్ బృందానికి మనం హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకోవాలి. రేపు వారి కృషి నిజంగా ఉత్తేజకరమైన దానికి మార్గం సుగమం చేయబోతుంది. ఈరోజు తదుపరి పెద్ద పాపప్లో చాలా మంచి విషయాలు రావచ్చు. విక్టరీ విత్ యాష్కి కౌంట్ డౌన్ అధికారికంగా ప్రారంభమైంది, వెళ్దాం అన్నట్లు న్యూస్ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా మార్నింగ్ నుంచి మరి కొందరు లీడర్ల ద్వారా లింక్స్ ఎల్సీ లీడర్లకు వస్తున్నాయి, షేర్ అవుతున్నాయి అన్నట్లు న్యూస్ వస్తున్నాయి. ఏదేమైనా తెల్లవారుజాము 4కు లింకులు అనేది కొందరికి షేర్ అవుతున్నాయని చాలామందికి ఇప్పటికే వాట్సాప్లో మరి చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా నగ్మా తబసా మేడం నుంచి ఆ లింక్ అనేది షేర్ అయిందని మనం చూస్తూ ఉన్నాం స్క్రీన్ షాట్లలో. ఏదేమైనా లింక్స్ ఎల్సీ లీడర్లకు మరి వచ్చి మిగతా వాళ్ళకు కూడా మ్యాక్సిమం ఈరోజు అందరికి కూడా కనిపిస్తాయి అన్నట్లు సమాచారం వస్తూ ఉంది. ఏదేమైనా మనకైతే మంచి న్యూస్లోకి వెళ్ళబోతున్నాం. ముఖ్యంగా లింక్స్ వచ్చినా కూడా విదేశ ఎల్సీ లీడర్ల నుంచి వాస్తవంగా భాష చూసుకోండి, హిందీ ఇంగ్లీషా. మీరు రేపొద్దున వాళ్ళ లింక్లో వెళ్ళారనుకోండి, అక్కడ నుంచి మీకు డైరెక్ట్ లాంగ్వేజ్ అనేది మీకు అర్థం కాకపోవచ్చు. కాబట్టి ఇక్కడ మీ లీడర్ ఎవరైతే మీకు ఇన్ని రోజుల నుంచి మీరు కాంటాక్ట్లో ఉన్నారో వాళ్ళ లింకులు వచ్చినప్పుడు వాళ్ళ టీం ద్వారా వాళ్ళ సరౌండింగ్లో ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సపోర్టింగ్ అనేది ముఖ్యం అన్నమాట. ఇప్పటి నుంచి చాలా విషయాలు మీకు తెలియాలి, చాలా విషయాలు మీరు సాల్వ్ చేసుకోవాలి. కాబట్టి మీ సరౌండింగ్లో ఎవరైతే మీకు పూర్తిగా మీకు ఇప్పటి వరకు సపోర్ట్ ఉన్నారో వాళ్ళనైతే ఎంచుకోండి. సర్వీస్ ఇచ్చే లీడర్ను ఉంటే మీకు చివరి వరకు అన్ని విషయాల్లో తోడుంటారు. కాబట్టి ఇదే మూమెంట్లో చాలామంది లీడర్స్ మిమ్మల్ని ఆకర్షించడానికి ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి, చాలా జాగ్రత్తగా యాక్టివ్గా మంచి లీడర్ని ఎన్నుకోండి. ఏదేమైనా మంచి విషయాల్లోకి వెళ్ళబోతున్నాం అన్నట్లు అర్థమవుతూ ఉంది. మ్యాక్సిమం ఈరోజు రాత్రిలోపు మిగతా విషయాలు కూడా తెలిసే అవకాశం ఉంది. కాబట్టి అందరూ ప్రాసెస్ని ఎంజాయ్ చేయండి. తర్వాత రాత్రి రెడ్ రిఫరెన్స్ ఆర్ మీటింగ్లో రీఫోకస్ బీ స్పెసిఫిక్ అన్నట్లు ఓ టాపిక్ జరిగింది. మళ్ళీ రీఫోకస్ చేసి ఎలా చూడాలి, స్పెసిఫిక్గా ఎలా ఉండాలి అన్నట్లు ఆ విషయాలు తెలుసుకుందాం ఇప్పుడు. అదేవిధంగా మరి వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి తెలుగు ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవైతే కంపెనీ నుంచి, ఎల్సీ లీడర్ల నుంచి, యాస్ గారి నుంచి వచ్చే యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే మనం మాట్లాడుకుందాం. కాబట్టి మీకు క్లారిటీ ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఆ బెల్ బటన్ క్లిక్ చేసుకోండి. మనం ఉదయం సాయంత్రం పెట్టే వీడియోలు ఖచ్చితంగా మీకైతే కనిపిస్తాయి, చాలా విషయాలు తెలుసుకుంటారు. Thank you founders. ఇక రెడ్ సార్ ఏం చెప్తున్నారంటే, మీరు ఎక్కడ ఉన్నా మంచి రోజుగా గడపబోతున్నారు ఇప్పటి నుంచి. ఇప్పటి వరకు మన ఓఎస్లో కొత్త అప్డేట్లు ఇంకా రాలే, కానీ ప్రతిరోజు మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. మన విజయానికి సంబంధించిన తదుపరి సమాచారం అంతా అక్కడి నుంచే రాబోతుందని చెప్పాడు. ఈ వారం మొత్తం నేను విక్టరీ విత్ యాస్ అనే అంశం చుట్టే మాట్లాడుతున్నాను. నిన్న స్మార్ట్ గోల్స్ గురించి వివరించాను. ఎలా మీ లక్ష్యాలను స్పష్టంగా కొలిచే విధంగా ఏర్పాటు చేసుకోవాలో చెప్పాను. ఈరోజు కూడా ముఖ్య విషయం రీఫోకస్, అంటే తిరిగి దృష్టి సారించడం. అంటే ఇది రైజ్, రీసెట్, రీఫోకస్ అనే మొత్తం ప్రాసెస్లో చివరి దశ అన్నమాట. ఎందుకు రీఫోకస్ అనేది ముఖ్యం అని చెప్తున్నాడంటే, మనం ఇప్పటి వరకు అందరినీ సంతోషపెట్టడానికి ప్రయత్నించాం, కానీ ఇప్పుడు అవసరం ఏంటంటే మన శక్తి, మన సమయం స్పష్టంగా ఒకే దిశలోనే కేంద్రీకరించడం. అదే విజయానికి తొలి స్టెప్గా చెప్తున్నాడు. ఇప్పటివరకు ఏదేదో అందరికీ అవి చెప్పాం, అవి వదిలేయండి. ఇప్పటి నుంచి మన ఏదైతే నాలెడ్జ్, శక్తి, సమయం ఉందో అదంతా ఒకే దిశలో పెట్టండి ఇప్పటి నుంచి. అది మన సక్సెస్ తొలి స్టెప్గా చెప్తున్నాడు సారు. అదేవిధంగా వాల్యూ ఆఫ్ టైం, సమయం మనకు అత్యంత విలువైన వస్తువు. డబ్బు కన్నా సమయం చాలా ముఖ్యమైనది. ప్రతి సెకండు తిరిగి రావు, కాబట్టి దాన్ని తెలివిగా వాడుకోండి. ఆ తర్వాత రీఫోకస్ అంటే అర్థం ఏంటంటే, మన దృష్టి చెదిరిపోయినప్పుడు తిరిగి ఒక స్పష్టమైన ఖచ్చితమైన లక్ష్యంపై మళ్ళీ దృష్టిని కేంద్రీకరించడం. దీనివల్ల ఉత్పాదకత పెరుగుతుంది, స్పష్టత వస్తుంది, గందరగోళం తగ్గుతుంది. How to refocus effectively అంటే చాలా ఎఫెక్టివ్గా ఉండాలంటే ఎలా రీఫోకస్ చేయాలంటే, మన దృష్టి చెదరగొట్టే వాటిని ముందుగా తొలగించాలి. అంటే ఫోన్లో నోటిఫికేషన్లు కానీ, బ్రౌజర్ ట్యాబ్స్ కానీ, అనవసరపు విషయాలను బ్రౌజ్ చేసేది మానేయండి. పనిచేసే ప్రాంతం క్లీన్గా ఉండాలి. పెద్ద పనిని చిన్న ముక్కలుగా విభజించుకోండి. సమయ పరిమితి పెట్టుకోండి. నేను ఇప్పుడు ఒక గంటలో ఒక పని పూర్తి చేస్తా అంటే అది కంప్లీట్ చేయండి. మధ్యలో చిన్న రెస్ట్ తీసుకోండి, అప్పుడు మైండ్ రీఫ్రెష్ అవుతుంది. అదేవిధంగా బీయింగ్ స్పెసిఫిక్ ఇన్ కమ్యూనికేషన్, మీరు ఇతరులతో పనిచేసేటప్పుడు మాటల్లో స్పష్టత ఉండాలి. అర్థం కాని టెక్నికల్ మాటలు వాడవద్దు. అంటే కొందరు మీటింగ్లో చదువురాని వాళ్ళని పెట్టుకొని ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటారు, ఆ టెక్నికల్ విషయాలు మాట్లాడుతూ ఉంటారు, అప్పుడు వాళ్ళకి ఏం అర్థం కాదన్నమాట. కాబట్టి పరిస్థితిని బట్టి అక్కడ ఉన్న వ్యక్తుల ఆ నాలెడ్జ్ని బట్టి మనం మార్చుకుంటూ ఉండాలి మన సంభాషణ అనేది. కాబట్టి నేరుగా విషయం చెప్పాలి, వాళ్ళ వేలో పాయింట్ వైజ్గా రాయాలి, బుల్లెట్ పాయింట్లను ఖచ్చితంగా వాడుకోవాలి. అదేవిధంగా use visuals and confirm progress. Visuals అంటే లిస్టులు, డయాగ్రామ్లు వాడితే అర్థం త్వరగా అవుతుంది. పనిలో ఎక్కడున్నారో, ఎంత దూరం వచ్చారో తరచూ చూసుకుంటూ ఉండాలి. Why refocus is essential now, ఎందుకు ఇప్పుడు రీఫోకస్ అనేది ఎసెన్షియల్గా ఉండబోతుందంటే మన లక్ష్యం మారలేదు, కానీ దాని వరకు చేరే మార్గం కొత్తగా ఉండబోతుంది. కొత్త వాహనం, విక్టరీ విత్ యాస్ అనే కొత్త వాహనం ద్వారా మనం కొత్త డైరెక్షన్ వైపు ముందుకు వెళ్తున్నాం. అందుకే మన దృష్టి కూడా కొత్తగా రీఫోకస్ కావాలి. అదేవిధంగా పర్సనల్ గోల్స్ మ్యాటర్. మీరు ఎందుకు ఈ ప్రయాణంలో ఉన్నారు, మీ లక్ష్యం ఏమిటి, మీరు దాన్ని చిన్న చిన్న దశలుగా విభజించి ప్రతి దశలో మీరు ఆ విజయం అనేది రుచి చూడొచ్చు, విజయాన్ని జరుపుకోవచ్చు. అదేవిధంగా what to expect in Victory with Ash. Victory with Ash అనే ప్లాట్ఫామ్ ద్వారా నువ్వు ఏం ఎక్స్పెక్ట్ చేస్తావంటే ఇదొక బ్లాంక్ క్యాన్వాస్లా ప్రారంభమవుతుంది. మొదట్లో ఇది ఒక ఏమీ రాయని పలకలాగా ఉంటుంది. క్రమంగా కొత్త ట్యాబ్లు వస్తాయి, సెక్షన్లు వస్తాయి, మనం వాటిని ఒక్కో దశలో నేర్చుకుంటాం. ఇది ఒక గ్రోత్ జర్నీ, ప్లాట్ఫామ్ పెరుగుతుంది, మనం కూడా అన్ని విషయాల్లో డెవలప్ అవుతాం. తర్వాత రీఫోకస్ గివ్స్ ఎనర్జీ. ఈ రీఫోకస్ అనేది మనం అలవాటు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనకు తెలియని ఎనర్జీ అనేది, శక్తి అనేది వస్తుంది. ఇది మనలో కొత్త ఉత్సాహం నింపబోతుంది. గత 2 సంవత్సరాలు విశ్రాంతి సమయంలాగా గడిచాయి. ఇప్పుడు మళ్ళీ ఉత్సాహంగా ముందుకు సాగాల్సిన సమయం. Your dream is your story. మీ కలలే మీ కథలాగా ఉండబోతున్నాయి. ప్రతి ఒక్కరూ సంతోషపడకపోవచ్చు, కానీ అది వారి విషయం. మీ కల మీది. ఇతరులు చెప్పిన దానికి దయచేసి ఎలాంటి పరిస్థితుల్లో రిఫ్లెక్ట్ అవ్వద్దు. ఇతరులు చెప్పిన విషయాలను అసలు మనసులోకి తీసుకోవద్దు. మీరు మీ జీవిత కథ రాయాలనుకుంటున్నారా, దాన్ని అద్భుతంగా మీరు రాసుకోండి. ఇక చివరిగా ఫైనల్ మెసేజ్ ఏదంటే స్టే ఫోకస్డ్, ఫోకస్డ్గా ఉండండి. మీరు ఎంతగా కోరుకుంటున్నారనేదే మీ గెలుపు నిర్ణయిస్తుంది. నేనైతే పూర్తిగా శక్తితో ముందుకు వెళ్ళబోతున్నాను. మీరు కూడా అదే ఉత్సాహంగా ఉండాలి. చివరిలో ప్రపంచం అడుగుతుంది నువ్వు ఎలా చేసావని. అప్పుడు మీరు మీ కథను గర్వంగా చెప్పుకోవచ్చు. అంతే తప్ప గుడ్ న్యూస్ వచ్చినప్పుడు ఎగిరి గంతేయడము, బ్యాడ్ న్యూస్ వచ్చినప్పుడు కూలబడిపోవడం, నిరాశపడిపోవడం, ఇవి ప్రజెంట్ ఉన్న మూమెంట్లో ఒక్క రియల్ ఫౌండర్ లక్షణాలే కావు. కాబట్టి ఎనీ టైం 100 మంది ఎదురుకొచ్చి నెగిటివ్ చెప్పినా ఎక్కడ తగ్గకుండా పాజిటివ్ దృక్పథం కంపెనీ మీద అలా ఉండాలి. ఆ విధంగా తయారవ్వండి. అప్పుడే నువ్వు రేపు పొద్దున రిజల్ట్ వచ్చినప్పుడు గర్వంగా కాలర్ ఎత్తుకొని చెప్పగలవు. కాబట్టి ఇవాళకి యాస్ రెడ్ రెఫరెన్స్ సార్ అందించిన ఈ విషయాలు చాలా బాగున్నాయి. ఇంకా మరో కొత్త అంశము రేపు చెప్తాడని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్ విషయమే. ప్రతిదాన్ని ఇక్కడ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరికీ ఈరోజు మ్యాక్సిమం మంచి విషయాలు వస్తాయని తెలియజేస్తూ, ఓకే ఫౌండర్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు గుడ్ బై, thank you.